ఏలూరులో శుక్రవారం తోటలో గంగానమ్మ పోతురాజు బాబుల సంబర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం స్థానిక పెద్దలు యువత డప్పు వాయిద్యాలతో మేళతాళాలతో అమ్మవారి స్నాన సంబర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు చిన్ని అర్జున్, సుంకర చంద్రశేఖర్ మరియు గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు పుష్పగుచ్చాలను దుస్సాలువలతో ఘనంగా సత్కరించి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూర్వకాలం నుండి వస్తున్న ఆచారాన్ని క్రమం తప్పకుండా ప్రతి ఏటా ఈ సంబర మహోత్సవం జరుపుకోవడం అభినందనీయమని తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన కమిటీని ప్రత్యేకంగా అభినందించారు.
నుంచో పెడతా నుంచో పెడతా.
నుంచో పెడతా నుంచో పెడతా.
ఈరోజు మన సుంకరవారి తోటలో ప్రతి సంవత్సరం లాగానే మన పోతురాజు బాబు గంగానమ్మ సంబరం ఈ రోజున ఏర్పాటు చేయడమైనది. దీనికి ముఖ్య అతిథులుగా ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే బడేటి చంటి గారు, అలాగే మన ఏఎంసీ చైర్మన్ పార్థసారథి గారు పార్థసారథి గారు అలాగే మన ఆర్టీసీ రీజనల్ చైర్మన్ రెడ్డప్పల నాయుడు గారు, మన మేయర్ నూర్జహాన్ పెదబాబు గారు ఈ ఈ సం ఈ యొక్క సంబరానికి విచ్చేసి ఉన్నారు. మరి మేము ప్రతి సంవత్సరం కూడా తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఈ పోతురాజు బాబు సంబరం ఆగస్టు నెల లాస్ట్ వీక్లో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. మరి మా పెద్దల పూర్వీకుల దగ్గర నుంచి వచ్చింది కూడా ఈ పోతురాజు బాబు సంబరం ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి మా యొక్క సుంకరవారి తోట, ఈ వెంకటాపురం గ్రామం అంతా కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఈ సంబరాన్ని మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలు తెలుపుకుంటున్నాం మేము. ఈ యొక్క మా పోతురాజు బాబు గంగానమ్మ సంబరం ఆశీస్సులు మా వెంకటాపురం గ్రామం మొత్తం ఆశీస్సులు ఉండాలని, మన ఏలూరు నియోజకవర్గం కూడా ఈ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గంగానమ్మ పోతురాజు బాబులు సంబరం దాదాపుగా నలభై ఏళ్ళగా, మాది మూడో తరం, మా తాతలు మా తండ్రులు ఇది మూడో తరం నుంచి కూడా ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో ఆనవాయితీగా గ్రామం అంతా కూడా ఇక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో మా బంధువులందరినీ పిలుచుకోవడం ఈ కార్యక్రమం ఆనవాయితీగా జరుపుకుంటున్నాం. మరి ఆ పోతురాజు బాబు గంగానమ్మ సంబరానికి మా గ్రామం తరపుని మేమందరం కూడా వెళ్ళి మరి ఏ గౌరవనీయులైనటువంటి ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారిని ఆహ్వానించడం వరకు మేరకు మరి అలాగే చంటి గారు కానివ్వండి, ఏఎంసీ చైర్మన్ గారు కానివ్వండి, మరి మున్సిపల్ చైర్మన్ గారు కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ గ్రామానికి వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళు ప్రధానంగా ఫస్ట్ వాళ్ళు కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా గ్రామంలో ఈ ఏసదారాలన్నీ కూడా బయలుదేరి ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఇది జరుగుతూ ఉంది. మరి ఆ గంగానమ్మ పోతురాజు బాబులు యొక్క ఆశీస్సులు మన సుంకరవారి తోట ప్రజలందరి మీద, అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులందరి మీద, అలాగే ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ అమ్మవారి పోతురాజు బాబుల ఆశీస్సులు ఉండాలని, అంతేకాకుండా సుంకరోల తోటలో బయలుదేరి పోతురాజు బాబు సంబరం మరి ఈ ఊరంతా ఊరేగి తూర్పు.